నమస్తే. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్కు ముందు కేంద్ర మంత్రి మండలి ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిపిన సుదీర్ఘ భేటీలో 2047 వికసిత్ భారత్ పేరిట విజన్ ఇండియా డాక్యుమెంట్ని వెలువరించారు. 2047 నాటికి భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశంగా రూపొందేందుకు తగు చర్యలు తీసుకోవడం ఈ వికసిత్ భారత్ ఆలోచనల సమాహారం స్వరూపంగా తెలుస్తోంది. ఈ సందర్భంగా మోదీ మాట్లాడారు, దిశానిర్దేశం చేశారు. ఆయన మాటల్లో కొన్ని వ్యాఖ్యలు మనం చూసుకుంటే, ఇది మోదీ సారథ్యపు పాలనలో నిలిచే ప్రాధాన్యత క్రమం, అంతకు మించి ప్రాధాన్యత రంగం. ఇందుకు అనుసరించే పలు విధానాలను ఎంచుకున్నాం, పాటించాల్సిన పద్ధతులని విశ్లేషించుకోవడం జరిగింది. దేశ పౌరుల సాధికారికత, సమ్మిళిత ఆర్థిక వ్యవస్థ వంటివి ఈ విజన్లో మాకు ప్రధాన అంశాలు. ఇక ఈ 25 ఏళ్ల ప్రణాళికలో భాగంగా తీసుకునే చర్యలతో భారతదేశం పూర్తి స్థాయిలో ప్రగతి స్థాయి దేశమవుతుంది. సాంకేతికత, సృజనాత్మకతల దిశలో ప్రపంచానికి సరైన నాయకత్వం వహించే స్థాయికి చేరుకుంటుంది. 2047 విజన్ ఈ విధంగా దేశానికి ఒక కీలక మలుపు అవుతుంది. ఈ విజన్ డాక్యుమెంట్ను ఆషామాషీగా రూపొందించలేదు. దేశవ్యాప్తంగా 2021 డిసెంబర్ నుంచి ఈ ఏడాది జనవరి వరకు పలు ప్రాంతాల్లో నిర్వహించినటువంటి 2700కు పైగా సమావేశాలు, ఇష్టాగోష్ఠుల తరువాత ఖరారు చేయడం జరిగింది. కేవలం ప్రభుత్వం అనుకుంటే ఎటువంటి విజన్ అమలు వీలు కాదు. అందుకే దీనికి ముందు ప్రభుత్వం 15 రకాల భాగస్వామ్య పక్షాలను గుర్తించింది, వారితో సంప్రదింపులు జరిపింది. పైగా ప్రభుత్వానికి అందినటువంటి 450 సిఫార్సులను కూడా పరిశీలించడం జరిగింది. దేశంలో వినూత్న సాంకేతిక ఆవిష్కరణలకు, సృజనాత్మకతకు పట్టం కట్టడం జరుగుతోంది. దీనికోసం ఈసారి బడ్జెట్లో 1,00,000 కోట్ల రూపాయల నిధులను కూడా కేటాయించడం జరిగింది. దేశంలో అత్యధిక జనాభా ఉంది. ఈ క్రమంలో క్రమేపీ జనాభాలో వయో తారతమ్యాలు పెరుగుతూ ఉన్నాయి. జనాభాలో అత్యధిక శాతం వయస్సు పైబడుతోంది. ఇక యువతరం ఈ స్థానంలోకి వస్తోంది. ఈ సంధి దశలో ఏర్పడే పలు సవాళ్లు, అందివచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకుని వికసిత్ భారత్ దిశలో ముందుకు సాగాల్సి ఉంటుంది. వికసిత్ భారత్ 2047 ప్రభుత్వం కీలక నినాదం. ప్రతి రంగంలోనూ విభాగంలోనూ వికసిత్ భారత్ సంబంధిత సెమినార్లు ఏర్పాటు చేయాలి. దీని ద్వారా ఈ లక్ష్య సాధనలో అవసరమైనటువంటి ఆలోచనలు పంచుకునేందుకు, అవసరమైన కార్యాచరణకు దిగేందుకు వీలేర్పడుతుంది. పారిశ్రామిక వాణిజ్య లావాదేవీల సంబంధిత సంస్థలు, సమాఖ్యలు అయినటువంటి సిఐఐ, FICCI వంటివి కూడా ఈ కోణంలో పలు రకాల సెమినార్లు, ఆలోచనల వేదికల్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. 2047 భవిష్యత్తు భారత ప్రణాళికలో ఇకపై మరో 5 ఏండ్ల కార్యాచరణ అత్యంత కీలకం. సంబంధిత మంత్రిత్వ శాఖలు తమ పనితీరును తెలిపే రికార్డుల్లోకి వెళ్ళాలి. ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, అమలు ఏ విధంగా జరిగింది, వీటి ద్వారా ఎటువంటి ఫలితాలు, మార్పులు తలెత్తాయి అనేది విశ్లేషించుకుని తీరాల్సి ఉంటుంది. పరిస్థితులు, సవాళ్లు మారుతున్న కాలం బట్టి ప్రభుత్వ నిర్వహణ పంథా మారాల్సి ఉంటుంది. పరిపాలన అనేది దైనందిన క్రమంలో సజావుగా ప్రభుత్వాల తరచూ జోక్యం ప్రమేయం లేకుండా సాగాల్సి ఉంటుంది. చర్యలకు తగ్గ ఫలితాలు ఉండాలి. ఇకపై అంతా ప్రగతిశీల ప్రభుత్వము, క్రియాశీలక ఉత్తమ పాలనా వ్యవస్థలపై దృష్టి సారించాల్సి ఉంది. కేంద్రం చేపట్టిన పలు ప్రగతి ప్రజా కేంద్రీకృత పథకాలను, గత 10 ఏళ్ల సంవత్సరాల పాలనను, అంతకు ముందటి పాలనా ఫలితాలను ప్రజలు బేరీజు వేసుకుని ఆలోచించుకుని స్పందించే రీతిలో ప్రజలలో విరివిగా మనోభావాలను నాటాల్సి ఉంటుంది. ఇప్పటి లోక్సభ ఎన్నికల విజయం కీలకమే. అయితే దీనికి వికసిత్ భారత్ 2047కు ముడిపెట్టడం దేశ ప్రజల భవిష్యత్తు, దేశ ఔన్నత్యపు కోణంలో మరింత ప్రధానమైన విషయం. దీనిని క్షేత్రస్థాయిలో కార్యకర్తలు, నేతలు ఏ విధముగా మారుమూల ప్రజల వద్దకు తీసుకుని వెళుతున్నారనేదే కీలకం. ఇది సరిగ్గా జరిగితే విజయం మనదే. ఇవి 2047 విజన్ ఇండియా కార్యక్రమంలో మోదీ చేసినటువంటి దిశానిర్దేశంలో కీలక అంశాలు. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.